Welcome to my channel Tharu Tho Tharunam. ఈరోజు మన రెసిపీ రాజ్మా మసాలా కర్రీ. రాజ్మాలో ఉండే ప్రోటీన్ ఇంకా ఫైబర్ వల్ల వెయిట్ మేనేజ్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇందులో ఉండే ఫైబర్ కంటెంట్ డైజెషన్కి తోడ్పడుతుంది మరియు కాన్స్టిపేషన్ని కూడా ప్రివెంట్ చేస్తుంది. ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. రాజ్మాలో ఉండే fibre, magnesium, potassium blood pressure లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం బోన్స్ని చాలా స్ట్రాంగ్గా ఉంచుతుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్తే ఒక కప్పు రాజ్మాని మినిమం 8 అవర్స్ వరకు నానబెట్టుకుందాం. దీన్ని బాగా కడిగేసి కుక్కర్లో వేసుకోవాలి. 1 కప్కి 1.5 కప్ వాటర్ తీసుకుందాం. ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. ఇక్కడ నేను బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా ఆయిల్ వేసి 4 to 5 whistles వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ ఇంకా 2 స్పూన్స్ నెయ్యి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో షాజీరా, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే కారం, ఉప్పు, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక 50 ml water పోసుకొని ఒక 2 మినిట్స్ వరకు వేయించుకుందాం. ఒక 2 టమాటాలను ప్యూరీలా చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని టమాటా ప్యూరీ బాగా గోలేంత వరకు వేయించుకుందాం. ఒక 5 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఈలోగా మన రాజ్మా ఉడికిందో లేదో చూద్దాం. ఇలా చిదిమితే చాలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు రాజ్మాని వాటర్తో పాటు ఈ మసాలాలో వేసుకుందాం.
అంతా బాగా కలిపేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 టు 8 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా నూనె పైకి తేలాక చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రాజ్మా కర్రీని మనం రోటీకి కానీ లేదా రైస్కి కానీ తిన్నా చాలా అదిరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉండే పోషక విలువలు ఏంటో చూద్దాం. రెసిపీతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు మరియు పోషక విలువలు కూడా చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ఏవి మిస్ అవ్వరు.